అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని సికింద్రాబాద్లోని Parade Ground వేదికగా మహిళా సదస్సును నిర్వహిస్తోంది రాష్ట్ర సర్కార్. మంత్రి సీతక్క ఆధ్వర్యంలో సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు జరిగే కార్యక్రమానికి లక్ష మంది మహిళలు హాజరు కానున్నారు. ఇదే వేదిక నుంచి మహిళా దినోత్సవం సందర్భంగా ఇందిరా మహిళా శక్తి మిషన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ను ఆవిష్కరించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ మిషన్లో భాగంగా మహిళా సంఘాలు ఈ ఏడాది సాధించిన విజయాలతో పాటు మహిళా సాధికారత కోసం ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలను చేర్చారు. కార్యక్రమంలో సీఎం రేవంత్, డిప్యూటీ సీఎం భట్టితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, అధికారులు పాల్గొనున్నారు. కార్యక్రమానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లను మంత్రి సీతక్క ఆదేశాలతో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, కలెక్టర్ అనుదీప్లు పర్యవేక్షించారు. Parade Ground పరిధిలో భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తెలిపారు పోలీసులు.